అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. నిన్న కాకినాడలో jagan reddy గారు పర్యటన సాగుతున్నప్పుడు janasena కు సంబంధించిన కొంత కాలేజ్ యువత వాళ్ళు pawan Kalyan గారికి సపోర్ట్గా ఆయన దగ్గరికి వెళ్ళి నినాదాలు చేశారు. యాక్చువల్గా ఎలక్షన్ టైం కాబట్టి ఆయన ఊరుకున్నాడు. సరే, అది పక్కన పెడితే Pawan Kalyanకి సపోర్ట్ చేసే యువత కానీ లేకపోతే janasena కి అభిమానులు కానీ వాళ్ళు చాలా లాయల్గా ఉంటారని ఆ వ్యక్తికి కూడా తెలుసు, ఎవరికి, jagan reddy అనే వ్యక్తికి. అందుకే ఎక్కువగా అంటే చంద్రబాబు కంటే కూడా ఎక్కువగా pawan Kalyan అంటేనే భయపడతాడు అతను. అంటే బయటకు చెప్పకపోవచ్చు, అతనికి తెలుసు ఎంత లాయల్గా ఉంటారని. అతనికి తెలియనంత పిచ్చోడేం కాదు. వైసీపీలో ఉన్న ఎవరైతే అభిమానులు ఉంటారో, ఆ పార్టీకి వచ్చిన వాళ్ళు ఉంటారో వాళ్ళు ఏదో ఆశించి వస్తారు. కానీ janasena లో అలా ఉండరు, చాలా లాయల్గా ఉంటారు. pawan Kalyan అంటే పిచ్చితో వస్తారు, కాస్త మంచి భావాలు ఉన్న వ్యక్తులు ఉంటారు. ఈ విషయం అతనికి కూడా తెలుసు. ఇది ఎప్పటికైనా అతనికి కాస్త ప్రమాదం అని చెప్పి ఆయనకు కూడా ఐడియా ఉంటుంది. అంత తింగరోడు ఏం కాదు కదా అతను. ఈ pawan Kalyan గారిని అభిమానించే వీళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఏదో ఆశించిరారు. ఏదో కొంతమంది లీడర్స్ వస్తారు, అది వేరే విషయం. కానీ ఎక్కువ పర్సంటేజ్ అసలు pawan Kalyan ఎవరో కూడా తెలియకుండా అంత పిచ్చితో ఉంటారు వాళ్ళు. దేనికైనా రెడీ అంటారు, రెడీగా ఉంటారు వాళ్ళు. అందుకనే చాలామంది janasena కార్యకర్తలకు వచ్చేటప్పుడు కొంచెం తగ్గుతారు. మొన్న ఎలక్షన్ టైంలో, పంచాయతీ ఎలక్షన్ టైంలో కూడా తెలుగుదేశం పార్టీ భయపడి కార్యకర్తలు మానేస్తే janasena వాళ్ళు నిలబడ్డారు. అతనికి తెలుసు jagan reddy అనే వ్యక్తికి వీళ్ళు అంటే ఎందుకని సాధారణంగా ఆలోచిస్తాడంటే వీళ్ళ మీద ఏదైనా యాక్షన్ తీసుకోవాలని ఎందుకు ఆలోచిస్తాడంటే pawan Kalyan అనే వ్యక్తి చాలా సీరియస్గా దాని మీద రియాక్ట్ అవుతాడు. వీళ్ళు కూడా తగ్గరు, janasena కి సంబంధించిన వాళ్ళు తగ్గరు సాధారణంగా. ఎందుకంటే వాళ్ళు ఏది ఆశించరాని వాళ్ళు దేనికైనా ముందుకెళ్తారు, రెడీగా ఉంటారు. ఇప్పుడు ఆశించి వచ్చేవాడు ఏంటంటే వాడు స్వార్థం కదా, స్వార్థపరుడు ఎంతవరకు వెళ్తాడు, కొంతవరకు వెళ్తాడు. కానీ ఏమి ఆశించిన వాడు ఎంతకైనా వెళ్తాడు కదా, ఆ టైపులో ఉంటారు janasena వాళ్ళని jagan reddy అనే వ్యక్తికి బాగా తెలుసు. అందుకే అతను ఎప్పుడూ కూడా ఆలోచించి ఒక చేస్తాడు కొన్ని కొన్ని. కానీ లేకపోతే నిన్న చాలా నిజంగానే వాళ్ళ కార్యకర్తలు కూడా ఉంటారు అక్కడ, చాలా గొడవ అయ్యేది కూడా. వాళ్ళు ఏంటంటే నినాదాలు చేయడం మన హక్కు, ఎవరు కాదంటారు. ఇప్పుడు ముఖ్యమంత్రి వెళ్తున్నాడని చెప్పి అతను ఎదురుగా నినాదాలు ఎవరు చేయకూడదంటే అది కుదరదు కదా, ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. ఇప్పుడు pawan Kalyan దగ్గరికి జగన్కి సంబంధించిన వాళ్ళు వచ్చి నినాదాలు చేసిన వాళ్ళని కొట్టేయమని ఉందా? అది కాదు కదా రాజ్యాంగంలో. యాక్చువల్గా వాళ్ళు అలాగే చేస్తారు. కానీ నిన్న జరగలేదు. ఎందుకు జరగదంటే ఈయన ఆయనకి తెలుసు, అందుకనే జరగదు. ఎందుకంటే pawan Kalyan సంబంధించిన వాళ్ళు కానీ కొంచెం స్ట్రాంగ్గా నిలబెడతారు, గట్టిగా నిలబడతారు అని చెప్పేసి అందుకే ఆయన కాస్త ఆలోచించి చేస్తూ ఉంటాడు. ఆ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఏదో ఆశించే వస్తారు. ycp party లో ఉన్న చిన్న కార్యకర్త నుంచి కూడా వాళ్ళు ఆశించే వస్తారు, ఏదో ఒకటి సంథింగ్ మొత్తం మీద ఏదైతే కానివ్వండి.
కాస్త ఓ మాదిరిని లీడర్లు అయితే పదవులు ఇలా ఆశించి వస్తారు కదా వాళ్ళంతా. కానీ janasena లో అలా ఉండరు. వాళ్ళకి అసలు పార్టీతో సంబంధం లేకపోయినా కూడా pawan Kalyan అంటే అంత అభిమానిస్తారు. ఓకే.